Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో ఒక టూ కప్స్ రేషన్ బియ్యంతో అలానే ఒక కప్ మినపప్పుతో చిట్టి చిట్టి పునుకుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో షేర్ చేస్తాను. చాలా సింపుల్ ప్రాసెసే, ఏం లేదు. ఒక టూ కప్స్ రేషన్ బియ్యం తీసుకున్నాను నేను ఇక్కడ. అలానే ఒక కప్ మినపప్పు తీసుకొని నైట్ అంతా నానబెట్టాను. చూసారు కదా, ఇలా ఈ విధంగా నానిన తర్వాత ఒక టూ టైమ్స్ మంచిగా వాష్ చేసి దీన్ని అయితే మిక్సీ జార్లో వేసుకుని ఇలా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. పిండి అనేది ఇలా సాఫ్ట్గా ఉండాలి, మరి బరక బరకగా ఉండకూడదు. ఇలా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీన్ని అయితే ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఈ పిండి అనేది మరీ లూజ్ ఉండకూడదు, ఎందుకంటే ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చేస్తుంది. ఇలా ఈ విధంగా ఉండాలి. మీకు చూపిస్తాను చూడండి. మిగతా బియ్యం ఉన్నాయి కదా, వాటిని కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. వాటర్ అనేది మరి ఎక్కువ వేసుకోకూడదు. ఇలా మిక్సీ జార్లో వేసేసుకున్న తర్వాత వాటర్ అయితే కొంచెం ఇది ములిగేలాగా వేసుకోవాలి, అలా అని మరీ ములిగేలాగా వేసుకోకూడదు. చూసారు కదా, ఇట్లా వేసుకోకూడదు. నేను కొన్ని తీసేస్తాను, కొన్ని తీసేసి మీకు మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇలా వేసుకుంటే ఏంటంటే దోశల పిండిలాగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా ఈ విధంగా ఉండాలి. కొన్ని వాటర్ తీసేసుకోవాలి అంతే. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుని మంచిగా పిండి అయితే రెడీ చేసేసుకోవాలి. ఈ పునుకులకైతే పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఈ విధంగా ఉండాలి. మీకు స్పూన్తో చూపిస్తున్నాను చూడండి, ఇలా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ అలా అయితే నాననివ్వాలి. నేను ఇక్కడ సాల్ట్ కలిపి ట్వంటీ మినిట్స్ తర్వాత ఇలా ఈ విధంగా పునుకులు అయితే వేస్తున్నాను. మీకు కావాలంటే ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకోవచ్చు. పిల్లలు ఏంటంటే అవన్నీ ఉంటే ఇష్టపడరు కదా, మా మనీ అయితే అస్సలు తినడు, అందుకే నేను ఇలా నార్మల్గా వేస్తున్నాను. అవి వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. వేసిన వెంటనే కలిపేయకుండా కొంతసేపు ఆగిన తర్వాత ఇలా కదుపుకొని ఫ్రై చేసుకోవాలి టూ సైడ్స్. ఈ ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే అంతే. చాలా ఈజీగా ఈ చిట్టి పునుకులను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్లోకి, మార్నింగ్ టిఫిన్స్లోకి చాలా బాగుంటాయి. దీంట్లోకి టమాటో పచ్చడి లేదా పల్లీ చట్నీతో బాగుంటుంది. నేను ఇక్కడ పల్లీ అండ్ కోకోనట్ చట్నీ అయితే ప్రిపేర్ చేశాను, రెండు మిక్స్ చేసి. చట్నీ ఆల్రెడీ అప్లోడ్ చేశాను, మీకు కావాలంటే చూడండి. చాలా టేస్టీగా ఉంటాయి ఈ పునుకులు కూడా.